హలో, నమస్తే, good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. అయితే ఆంధ్రప్రదేశ్లోని ఉండి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు మీకు తెలుసు, ఎప్పుడు వార్తల్లో ఉంటారు ఆయన. సో వివాదాలకు కూడా చాలా పెట్టింది పేరు. ఈయన మీద సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందట. ఎందుకంటే కోర్టును డిక్టేట్ చేయవద్దని జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం ఈ రఘురామకృష్ణంరాజుపై చాలా సీరియస్ అయిందట. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఉన్న కేసులను వేగంగా విచారించాలని రఘురామ తరపు న్యాయవాది కోరడం జరిగింది. ఈ సందర్భంగా ధర్మాసనం చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ట్రయల్ కోర్టులను తాను కంట్రోల్ చేయలేమని సుప్రీంకోర్టు తెలిపింది. ఈ క్రమంలోనే రాజకీయ నాయకులపై కేసులను వేగవంతంగా విచారించాలని తాము గతంలో ఇచ్చిన ఆదేశాలు అమలవుతాయని ధర్మాసనం సుస్పష్టం చేసింది. ఇదే సమయంలో డిశ్చార్జ్ పిటిషన్లు ఎందుకు అవుతున్నాయో వాటి వివరాలు ఏవి తమకు తెలియదని వ్యాఖ్యానించింది. అలాగే అన్ని విషయాలు క్షుణ్ణంగా పరిశీలించేందుకు ట్రయల్ కోర్టులు ఉన్నాయి, ప్రతిదాన్ని మేము కంట్రోల్ చేయాలంటే వందల కేసులు ఉంటాయని ఆ ధర్మాసనం తెలియజేసింది. కోర్టును డిక్టేట్ చేయవద్దని చాలా సీరియస్గా రఘురామకృష్ణంరాజుకు హెచ్చరికలు జారీ చేసింది. ఎందుకంటే ఈ విచారణ సందర్భంగా రఘురామపైనే సిబిఐ కేసులు ఉన్నాయని senior advocate general Niranjan Reddy suprem court దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. బ్యాంకులను మోసం చేసిన కేసులో రఘురామకృష్ణంరాజు ముద్దాయి అని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో కేసుల విచారణను ట్రయల్ కోర్టులే చూసుకుంటాయని జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం స్పష్టం చేసింది. ఇది గమనించాలి. అనంతరం తదుపరి విచారణను నవంబర్కు వాయిదా వేసింది. సో రఘురామకృష్ణంరాజు గారు ఏదైనా కొంచెం ఆలోచించి పిటిషన్లు వేయండి. Thank you so much.